చెప్పెను. ఇది యేసుక్రీస్తు ప్రభు మొదటిగా సిలువ వేయబడిన తర్వాత ఆ ఇద్దరు దొంగల మధ్యలో ఆయన సిలువ వేసిన తర్వాత ఆయన మొదటిగా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు మొదటి మాటగా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనతో తన యొక్క మాటలను ఆయన ప్రారంభించారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారు ఏమి చేయుచున్నారో వారికి తెలియడం లేదు, అంటే వారు అమాయకులు, వారికి తెలియటం లేదు అని యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఆయన చెప్తున్నటువంటి మాట అన్నమాట. ఇది ఒక ప్రవచనం కూడా. ఇది ఒక ప్రవచనం. చూడండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనం. ఇక్కడ, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము పొందినట్లు అతడు తన ప్రాణమును దారపోయెను, అతిక్రమమును చేయు వారిలో ఎంచబడిన వాడాయను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసెను. ఇదనమాట. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మరి యెషయా ప్రవక్త చెప్పబడినట్లుగా అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను అంటే రోమా కాలంలో సిలువ వేయబడాలి అంటే అతను పాపము చేసి ఉండాలి, లేదంటే అతిక్రమం క్రమాన్ని మించి చేసినటువంటి వాడై ఉండాలన్నమాట. అందుకని ఏంటంటే అతిక్రమము చేయు వారిలుగా ఎంచబడెను. ఎంచబడెను అంటే యేసుక్రీస్తు ప్రభు పాపము చేయలేదు, ఏ నేరము చేయలేదు, అయినా కూడా అతిక్రమము చేయువారుగా ఆయన ఎంచబడ్డాడంట. ఎందుకని? అనేకుల పాపాన్ని ఆయన భరించారు. అతనైతే వ్యక్తిగతంగా ఏ పాపము చేయలేదు, ఏ అతిక్రమము చేయలేదు, కానీ అనేక మంది పాపములను ఆయన భరించారు. తర్వాత తిరుగుబాటు చేసిన వారి గురించి విజ్ఞాపన చేసెను. ఆయన్ని ఎవరైతే సిలువ వేయాలి అని కేకలు వేశారో, అల్లరి చేశారో వారి గురించి ఏం చేశారంట? విజ్ఞాపన చేసెను. అదన్నమాట ఆ యొక్క ప్రవచనము. మరి లూకా సువార్తలో మరి దేవుడు సిలువ వేయబడిన తర్వాత ఆయన చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను. అంటే వారు వ్యతిరేకంగా చేసిన వారు, అంటే శత్రువుల గురించి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. శత్రువుల గురించి ఆయన విజ్ఞాపన చేసేవాడుగా ఉన్నాడు అని. అంటే ఈ మాట ద్వారా దేవుడు ప్రజలకు, దేవుని నమ్మినటువంటి వారికి ఆయన తెలియచేసేటువంటి విషయం ఏంటి? మనము ప్రార్థనతో మన యొక్క పరిచర్యను ప్రారంభించాలి. ప్రార్థనతో మన యొక్క పరిచర్యను మనం ప్రారంభించాలి. ఆ తర్వాత ఏమన్నాడు? మన శత్రువుల గురించి విజ్ఞాపన చేయాలి. మన శత్రువుల గురించి మనం విజ్ఞాపన చేసే వారంగా ఉండాలి. ఇది ఒక మాదిరి మనకు. యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువలో చెప్పబడినటువంటి ఆ మాట ఒక మాదిరికరంగా ఉంది. ప్రార్థనతో మన జీవితాన్ని ప్రారంభించాలి. ప్రార్థనతో మన పరిచర్యను ప్రారంభించాలి. విజ్ఞాపన ద్వారా మన శత్రువులను మనము ప్రేమించాలి. మన శత్రువులను మనం ప్రేమించాలి. అంతేకాకుండా మన శత్రువులను మనము ద్వేషించే వారముగా ఉండకూడదు. ఇక్కడ ఆయన ఏమంటున్నాడు, వీళ్ళకి ఏం తెలియదు, వీరిని క్షమించమంటున్నాడు. అంటే వారి యొక్క ఉద్దేశం ఒకటే, యేసుక్రీస్తు ప్రభువుని నేరస్తుడిగా చేయాలని, యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేయాలి అనేటువంటి ఈ రెండు అంశాలు తప్ప మిగతా విషయాలు ఏమీ కూడా వారికి తెలియవు. అందును బట్టి ఆయన ఏమంటున్నాడంటే, వీరేమి చేయుచున్నారో వీరిని తెలియకనుక క్షమించమని మరి దేవుడు మరి అక్కడ ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.